హలో ప్రెగ్నెంట్ లేడీస్, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి గర్భిణీ స్త్రీలలో బొడ్డు నొప్పి రావటానికి గల కారణాలు ఏంటి, అలాగే ఎటువంటి లక్షణాలు కనుక ఉంటే దానివల్ల ప్రమాదం ఉంటుందో ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రెగ్నెన్సీలో చాలామందికి బొడ్డు దగ్గర నొప్పి రావటము, బొడ్డు చుట్టూ నరాలు అనేది లాగుతున్నట్లు విపరీతమైన నొప్పి రావటం అనేది చాలా గర్భిణీ స్త్రీలలో మనం చూస్తూనే ఉంటాము. ఇటువంటివి ప్రెగ్నెన్సీలో చాలా కామన్ అండి. కానీ అలా బొడ్డు దగ్గర లాగుతున్నట్లుగా విపరీతమైన నొప్పి రావడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గర్భసంచికి కొన్ని రకాల సపోర్ట్స్ అనేవి ఉంటాయి అండి దాని చుట్టూరా. అందులో ఒకటి ఈ రౌండ్ లిగ్మెంట్ అండి. ఈ రౌండ్ లిగ్మెంట్ అనేది గర్భసంచిని చుట్టూరా ప్రొటెక్ట్ లాగా అనేది చేస్తూ ఉంటుంది అన్నమాట. గర్భధారణ సమయంలో బిడ్డ అనేది ఎదుగుతున్న కొద్దీ గర్భసంచి అనేది బాగా సాగుతూ ఉంటుంది కదా. ఈ గర్భసంచి సాగుతూ ఉన్నప్పుడు ఆ రౌండ్ లిగ్మెంట్ అనేది కూడా బాగా సాగుతూ ఉంటుంది. ఆ ప్రెషర్ వల్ల మనకి ఈ బొడ్డు దగ్గర చాలా నొప్పి అనేది వస్తూ ఉంటుందండి. కొంతమందిలో ఈ నొప్పి అనేది వచ్చి పోతూ ఉంటుంది, కానీ కొంతమందిలో చాలా అధికంగా అలాగే ఎక్కువసేపు ఉంటుంది అన్నమాట. కొంతమందిలో ఎక్కువగా కుడివైపు, కొంతమందిలో ఎక్కువగా ఎడమవైపు, కొంతమందిలో పొట్ట అంతా కూడా ఈ నొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఈ రౌండ్ లిగ్మెంట్ అనేది బాగా స్ట్రెచ్ అవటం వల్ల ఈ నొప్పి అనేది వస్తుందా లేకపోతే వేరే ఏదైనా ప్రాబ్లం వల్ల ఇది వస్తుందో అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మీకు కనుక ఓన్లీ ఈ బొడ్డు దగ్గర లేకపోతే కుడివైపు కానీ ఎడమవైపు కానీ నొప్పి కనుక వస్తే ఇది కేవలం ఈ రౌండ్ లిగ్మెంట్ వల్ల మాత్రమే వస్తుందండి. ఇది చాలా సహజం. బిడ్డ అనేది పెరిగే కొంది ఈ నొప్పి అనేది దీనివల్ల వస్తుంది అనమాట. కానీ ఇలా బొడ్డు నొప్పితో పాటు కాళ్ళ మధ్యలో బాగా లాగుతున్నట్లు ఎక్కువగా కనుక పెయిన్ వస్తే మీరు వెంటనే డాక్టర్ని అయితే కన్సల్ట్ అనేది అవ్వాలండి. కొంతమందిలో బొడ్డు ముట్టుకున్నా కూడా చాలా నొప్పిగా ఉంది అంటారు. ఆ ఏరియా అంతా చాలా సున్నితంగా అయిపోతూ ఉంటుంది, ఎర్రగా అయితే అవుతూ ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీకి కనుక జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నా కూడా ఈ బొడ్డు నొప్పి అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుంది అండి. ఫుడ్ అనేది తీసుకున్నప్పుడు అది సరిగ్గా అరగక దానివల్ల గ్యాస్ అనేది ఫామ్ అయ్యి దానివల్ల కూడా ఈ బొడ్డు నొప్పి అనేది రావటానికి ఛాన్స్ ఉంది. అలాగే ఈ నొప్పిలో మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని కంట్రోల్ చేసుకోవాలి అంటే ప్రెగ్నెన్సీలో కూర్చుండేటప్పుడు చాలా జాగ్రత్తగా కూర్చోవాలి. అలాగే చాలా కరెక్ట్ పొజిషన్లో అయితే కూర్చోవాలి. ఇలా మనము కరెక్ట్ పొజిషన్లో కనుక కూర్చుంటే ఈ నొప్పి నుంచి మనం బయట అయితే పడవచ్చండి. ఎప్పుడు అయినా కుర్చీలో కూర్చునేటప్పుడు ముందుకి కానీ వంగి కానీ కూర్చోకూడదు. ఇలా 90 డిగ్రీస్లో కూర్చోవాలి. ఈపుకు ఎప్పుడూ ఒక పిల్లో కానీ ఏదైనా సపోర్ట్ ఉండేలాగా అయితే చూసుకోవాలి.
అలాగే పడుకున్నప్పుడు కూడా మన వీపు వెనక ఒక దిండు పెట్టుకోవటము, కుడివైపు లేదా ఎడమవైపు మాత్రమే పడుకోవటం లాంటివి చేయాలి. స్ట్రైట్గా అయితే అస్సలు పడుకోకండి. అలాగే పడుకున్న వాళ్ళు ఇట్లా స్ట్రైట్గా అయితే సడన్గా అయితే లెగవకండి. ఎప్పుడైనా గర్భిణీ స్త్రీలు మంచం మీద నుంచి లెగిచేటప్పుడు పక్కకు తిరిగి నిదానంగా లెగిచి అప్పుడు మాత్రమే దిగాలి. ఇంతకు ముందులాగా ఇట్లా పైకి సడన్గా అయితే లెగవకూడదు. దానివల్ల కూడా మనకి బొడ్డు దగ్గర పట్టుకొని బాగా నొప్పి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి అన్నమాట. అలాగే చాలామంది కూర్చొని ఉన్నా కూడా సడన్గా లెగుస్తూ ఉంటారు. ఇటువంటి పనులు గర్భిణీ స్త్రీలు దాదాపు మానేయాలండి. అప్పుడు మనకి ఈ బొడ్డు నొప్పి నుంచి మనం నివారణ అయితే పొందొచ్చు అన్నమాట. అలాగే దగ్గు అనేది వచ్చినా లేకపోతే తుమ్ములు అనేది వచ్చినా కొంచెం ముందుకైతే వంగి పొట్ట దగ్గర కొంచెం చెయ్యేసి సపోర్ట్ అనేది ఇచ్చి దగ్గినా తుమ్మినా చేస్తే ఈ నొప్పి అనేది రాకుండా అయితే ఉండొచ్చండి. అలాగే మనం కొన్ని స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ కానీ చిన్న చిన్న వ్యాయామాలు ఇట్లా నడవటము, మన పనులు మనం చేసుకోవటము, ఇట్లా మంచి హెల్తీ ఫుడ్ అనేది తీసుకోవటం వల్ల ఈ నొప్పి నుంచి అయితే మనం బయట అయితే పడవచ్చండి. సో చూసాం కదా బొడ్డు నొప్పి గర్భిణీ స్త్రీలలో రావటానికి గల కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.